హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా సూపర్ ఉన్నాను. Welcome back to my channel mystery masala. మీ కృష్ణ చెల్లూరి. ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్న వీడియో ఏంటంటే ఆల్ టైమ్ ఫేవరెట్ బంగాళదుంప కర్రీ అనమాట. మీలో ఎంతమందికి బంగాళదుంప కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కొంతమందికి బంగాళదుంప కర్రీ అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి బంగాళదుంప ఫ్రై అంటే ఇష్టం ఉంటుంది. మీలో ఎవరికి ఏది ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు బంగాళదుంప కర్రీ వండుతున్నాను. అందరూ నార్మల్గా కట్ చేసుకుంటారు ఆనియన్స్, నేను మాత్రం ఈసారి కొత్తగా ట్రై చేద్దాం కదా అని పొడవుగా కట్ చేశాను సన్నగానే. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దాంట్లో బాండి హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేయాలి. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి. బంగాళదుంప కర్రీలో మసాలా వేసుకుంటే చికెన్ కూర కూడా అవసరం లేదు, బంగాళదుంప అంత బాగుంటుంది. ఉల్లిపాయలు బాగా వేగిపోనివ్వాలి, బాగా వేపేసుకోండి. నేనైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేయలేదు, ఎందుకంటే కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే బంగాళదుంప కూడా కలిపి వేస్తామంటే రెండు కలిపి వేగుతాయనేసి మాకు నాకు మా వదిన గారు చెప్పారు. నేను అలాగే ట్రై చేశాను. రెండు కలుపుకొని వేపుకున్నాను. కొంచెం వేగిన తర్వాత దాంట్లోనే చిటికెడు పసుపు, మన కూరకి సరిగినంత మన టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ ఒక మిస్టేక్ చేశాను, మీరు కనిపెట్టండి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేపుకున్నాను నేనైతే. తర్వాత మొత్తం అంతా దగ్గరికి తీసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకున్నాను. కొంచెం మగ్గుతుంది కదా బంగాళదుంప అని మధ్య మధ్యలో తీసి మళ్ళీ కలుపుతున్నాను అన్నమాట. మీరు అందరూ ఎలా చేస్తారు నాకైతే తెలియదు, నేనైతే ఇలాగే చేస్తాను. ఆ తర్వాత కొంచెం మగ్గిపోయింది అని అనిపించిన తర్వాత మనకి కూరలోకి సరిపోయేంత కారం వేసుకొని బాగా వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. బాగా వేగిపోయింది, ఇంకా కూర అడుగు పెడుతుంది అన్నప్పుడు దాంట్లో మనం ఎంత వాటర్ వేసుకుంటామో బంగాళదుంప ఉడకడానికి అంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని వాటర్ మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఉడకపెట్టుకుంటారు, ఇది అందరికీ తెలిసిందే.
తర్వాత ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత వేడి వేడి అన్నంలో మన బంగాళదుంప కూర వేసుకొని తింటే అదిరిపోతుంది. వీడియో మధ్యలో అన్నాను కదా నేను ఒక మిస్టేక్ చేశాను గమనించండి అని. అదేంటనుకుంటున్నారు, నేను ఉప్పు ఎక్కువ వేసేసాను అనమాట. తర్వాత తింటే నిజంగా ఉప్పు కష్టం అయిపోయింది. మా అత్తయ్య గారు అయితే ఏంటి కృష్ణవేణి నువ్వు ఇలా చేసావు, ఉప్పు ఎక్కువ వేసేసావేంటి అని అన్నారు. అంతే, ఈరోజు కర్రీ అయితే ఫినిష్ అయిపోయింది. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి
కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హారర్ వీడియోస్ లేట్ అయినాయి అప్లోడ్ చేస్తాను.